ఒకరి నమ్మకంతో నీకు అవసరం లేదు, నీ మీద నీకు నమ్మకం ఉంటే చాలు. ఎవరో నీకు విలువ ఇవ్వలేదు అని నీ విలువ తగ్గిపోదు. నీ జీవితం నీకు విలువైనది. నిన్ను బాధపెట్టిన వారి గురించి ఆలోచించి బాధపడకు, ఎందుకంటే అమూల్యమైన నిన్ను వారెప్పుడో కోల్పోయారు. నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధను పంచుకునే వారికే ఎక్కువ విలువ ఇవ్వు. నీ సంతోషాన్ని వేరే వాళ్ళ దగ్గర వెతికితే జీవితాంతం వెతుకుతూనే ఉంటావు. నీ సంతోషాన్ని నీలో వెతుక్కో, ప్రతిక్షణం సంతోషంగా ఉంటావు. జీవితంలో ఏది సాధించాలన్నా ముందు ఓపికగా ఉండడం అవసరం. అలా ఉంటేనే విజయాలు మనల్ని చేరుతాయి. గౌరవాలు పొందడం గొప్ప కాదు, వాటికి తగిన అర్హత సాధించడం గొప్ప. ఈ ప్రపంచంలో నీలా ఉండేది, ఉండబోయేది, ఉండాల్సింది కేవలం నువ్వు మాత్రమే. అందుకే నువ్వు ఎవరినీ అనుసరించవలసిన అవసరం లేదు. నీ దగ్గర ఉన్న టైంని నువ్వు సరిగ్గా వాడుకోకపోతే ఆ తరువాత అది నీతో ఇష్టం వచ్చినట్లు ఆడుకుంటుంది.